అమ్మప్రాణం(కార్డు కథ). రచన గలం Surendra rodda. ఐసీయూలో కోమాలో ఉన్న తన భార్యను కనురెప్పలార్పక చూస్తున్న భర్తతో, కదలక మెదలక శిలలా పడున్న తను మాటాడదు, ఎంతసేపలా చూస్తుండిపోతారు అన్నాడు డాక్టర్. గుడిలోని దేవత కదలదు, మెదలదు, మాటాడదు, ఎందుకలా చూస్తూనే ఉండిపోతాం అని బదులిచ్చాడు. సమాధానం రుచించని డాక్టర్ 24 గంటలలోగా తను కోమా నుండి బయటపడాలి, లేదా ఆ పైన కష్టం అన్నాడు. 24 గంటలు అవసరం లేదు, 12 గంటలు చాలు. తను ఖచ్చితంగా ఉదయం 8 గంటలకు కోమాలో నుండి బయటపడుతుంది డాక్టర్ అన్నాడు. డాక్టర్ అతనికన్నా ఆతురతతో ఎదురుచూస్తూ నిలుచున్నాడు. సరిగ్గా 8 గంటలకు ఆమె ఫోన్ రింగ్ అయింది. ఆమె కోమా నుండి కోలుకొని, ఏవండి ఆ ఫోన్ ఆన్ చేసి ఇవ్వండి అంది. భర్త కళ్ళల్లో ఆనంద బాష్పాలు. డాక్టర్ విస్తుపోతూ, ఫోన్లో ఎవరు సార్ అని అడిగాడు. హాస్టల్లో ఉన్న కూతురు ప్రతిరోజు కాలేజీకి వెళుతూ ఉదయం 8 గంటలకు ఫోన్ చేస్తుంది అని బదులిచ్చాడు.